మొన్న జనవరిలో రెండోసారి అమెరికా అధ్యక్ష పీఠం మీద కూర్చున్న దగ్గర నుండి డొనాల్డ్ ట్రంప్ వరుసపెట్టి ఇండియన్స్ని టార్గెట్గా చేసుకొని, భారతీయులను టార్గెట్గా చేసుకొని నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. ఇప్పుడు అదే కోవలో మరో తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి. ఇక నుంచి ఎవరైనా హెచ్ వన్ బి వీసాలు తీసుకొని అమెరికాలో అడుగు పెట్టాలి అంటే లక్ష డాలర్లు, ప్రస్తుతం ఇండియన్ కరెన్సీలో ఎనభై ఎనిమిది లక్షల రూపాయలకు పైగా చెల్లించాల్సిందే అని అమెరికా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయం కూడా ఎల్లుండి నుంచి అమల్లోకి వస్తుంది అని చెప్పి ప్రకటించడం, అసలు భారతీయుల టార్గెట్గానే ఈ నిర్ణయం తీసుకున్నారు అని అందరికీ తెలుసు. ఎందుకని అమెరికా అక్కడ ఉన్నటువంటి కంపెనీలు విదేశాల నుంచి కార్మికులను, వర్కర్స్ని రప్పించుకోవడం కోసం ప్రతి సంవత్సరం అరవై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలు అనేది జారీ చేస్తుంది, అరవై ఐదు వేలు. అండ్ అడ్వాన్స్డ్ డిగ్రీలు ఉన్న వాళ్ళ కోసం మరో ఇరవై వేలు అదనంగా జారీ చేస్తూ ఉంటారు. ఇందులో దాదాపు డెబ్బై శాతానికి పైగా వాటా భారతీయులదే. అండ్ సెకండ్ ప్లేస్లో ఉన్న చైనా కేవలం లెవెన్ పర్సెంట్ వరకే. ఈ ఈ వీసాలలో ప్రధాన వాటా భారతీయులదే, డెబ్బై శాతం పైగా. రెండో శాతంలో ఏడో చైనా లెవెన్ పర్సెంట్ ఎక్కడో ఉంటుంది. సో ఇప్పుడు హెచ్ వన్ బి వీసాలు తీసుకొని అమెరికాలో అడుగు పెట్టాలి అంటే లక్ష డాలర్లు కట్టాలి అని అమెరికా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయం డెఫినెట్లీ టార్గెట్ భారతీయులే. హెచ్ వన్ బి వీసా మీద అమెరికాలో పని చేయాలి అని చెప్పి కలలు కంటున్న వాళ్ళ మీద ఇది ఒక పిడుగు లాంటి వార్త, ఒక పిడుగు పడ్డం లాంటిది, నో డౌట్. ఏంది లక్ష రూపాయలు, లక్ష డాలర్లు కట్టాలంటే? అయితే అమెరికాలో చదువుకొని అమెరికాలో స్టూడెంట్ వీసా మీద ఉండి వాళ్ళు హెచ్ వన్ బికి మారాలి అనుకుంటే వాళ్ళేం పే చేయక్కర్లే. అమెరికాకు బయట అమెరికాకు బయట హెచ్ వన్ బి ఎక్కడ స్టాంపింగ్ జరిగినా డెఫినెట్లీ పే చేయాల్సిందే. ఇప్పుడు అమెరికాలో హెచ్ వన్ బి మీద ఉండి మళ్ళీ భారతదేశానికి వచ్చి తిరిగి మళ్ళీ అమెరికాకు పోతే అట్లేం లేదు. కానీ అమెరికాలో హెచ్ వన్ బి మీద పనిచేసి అక్కడ టైం అయిపోయింది అనుకోండి, మళ్ళీ మీరు భారతదేశానికి వచ్చారు, ఒక సంవత్సరం ఇక్కడ పనిచేశారు, సంవత్సరం తర్వాత మళ్ళీ అదే కంపెనీనే హెచ్ వన్ బి మీద ఇచ్చి మీకు మళ్ళీ అమెరికాకు పిలిపించాలి అనుకున్నా కూడా మళ్ళీ లక్ష డాలర్లు కట్టాల్సింది. అమెరికా బయట ఎవరైనా హెచ్ వన్ బి తీసుకొని వెళ్ళాలి అనుకుంటే ఆ కంపెనీలు లక్ష డాలర్లు పే చేయాల్సి ఉంటుంది. సో క్లియర్ కట్గా వాళ్ళు ఆ ఉత్తర్వుల్లోనే పేర్కొన్నారు. అంటే ఆ ఉత్తర్వుల సందర్భంగానే వాళ్ళు చెప్పింది, కంపెనీలు ఎవరైనా బయట దేశం నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ ట్రైన్ చేసే బదులు అమెరికా యూనివర్సిటీల్లో చదువుకున్న వాళ్ళకి, మరీ ముఖ్యంగా అమెరికన్లకు ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పి అమెరికా ప్రభుత్వం ఈ ఉత్తర్వులు వెలువరించింది. డెఫినెట్లీ భారతీయులకు శరాఘాతం. ఎవరు పోయేది ఇంకా హెచ్ వన్ బి లక్ష డాలర్లు కట్టి సాధ్యమవుతుందా? ప్రధానంగా భారతీయులనే టార్గెట్గా చేసుకొని ఈ నిర్ణయం అయితే వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు.